ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సవితృ సూర్యనారాయణ స్వామినే నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సింహ రాశిలోకి సూర్యుడు తన యొక్క సొంత ఇంట్లో ప్రవేశిస్తున్న సందర్భంగా సింహరాశి సంక్రమణ ప్రవేశకాల శుభాకాంక్షలు. అంటే కాలచక్రంలో అంతరిక్షంలో గ్రహాలన్నిటినీ భూమి మీద నివసిస్తున్నటువంటి మనందరినీ కూడా కాపాడుతూ మరి ఆ సూర్య భగవానుడు ప్రయాణం చేసి చేసి సంవత్సరం పాటుగా తన ఇంట్లోకి తను ఈ రోజున అనగా శ్రావణ మాసంలో ఆగస్టు 16వ తేదీ రాత్రి 10:58 11 గంటల చిల్లర మధ్యలో రాత్రి సొంత ఇంట్లోకి మఖా నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు స్వామివారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అంశయే సూర్యనారాయణ మూర్తి. మరి ఆయన తన సొంత ఇంట్లోకి రావటం ఒక విశేషమైతే, అది కూడా ఆయన అంశలో శ్రీమన్నారాయణమూర్తి దశావతారాల్లో ఒక అంశ అయినటువంటి ద్వాపర యుగానికి అధిష్టాన దేవత, కలియుగంలో మరి ఒక పాదం మీదే నడిచేటటువంటి ఈ ధర్మ అర్థ కామ మోక్షాల నాలుగిటిని కూడా కమాండ్ చేసేటటువంటి ఎంతో సారాంశాన్ని మానవులకి అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జన్మదిన శుభాకాంక్ష. దీన్నే శ్రీకృష్ణ జన్మాష్టమి, గోకులాష్టమి అంటారు. కాబట్టి ఈ రోజున స్వామివారు శ్రావణ మాసంలో ప్రవేశించటం, సాక్షాత్తు శ్రీకృష్ణ జన్మాష్టమి, భగవద్గీత సారాంశాన్ని మనందరికీ ధారపోసినటువంటి వినిపించి మానవుడు ఈ కలియుగంలో ఏ విధంగా ఉంటే తన యొక్క మనుగడ చక్కగా ఉంటుంది, మోక్ష మార్గాన్ని ఛేదిస్తాడు, మోక్ష మార్గాన్ని అందుకుంటాడు అనేటటువంటి విషయాన్ని భగవద్గీతలో చక్కగా ఆయన లిఖించి మనకు అందజేశాడు. కాబట్టి ఈ రోజున మరియు ఆదివారం 17వ తేదీన అందరూ కూడా ఈ భగవద్గీతని చక్కగా చదవటం, లేదా ప్రతిరోజు భగవద్గీతలో ఒక లైను, అదే ఒక ఈ భగవద్గీతలో ఒక శ్లోకాన్ని మరియు దానికి సంబంధించినటువంటి తాత్పర్యాన్ని చదువుతూ ప్రతినిత్యము పిల్లలకి అలవాటు చేస్తూ, మరి ఈ భగవద్గీత ఎక్కడుంటే శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆరా, ఆయన యొక్క శక్తి యుక్తి అంతా కూడా మనకి లభిస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సంవత్సరానికి ఒకసారి శ్రీకృష్ణుని తలుచుకోవటమే కాకుండా ప్రతినిత్యము హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి ఈ చక్కగా నామాలని పిల్లలు పెద్దలు అందరూ కూడా నిత్యము ఒక్కసారి లేదా 11 సార్లు పఠిస్తూ ఈ భగవద్గీత శ్లోకాన్ని చదువుతూ ఉంటే ప్రతి నిత్యము మనకి శ్రీకృష్ణ జన్మాష్టమితో సమానం అవుతుందని చెప్పి నా యొక్క ఉద్దేశము, సారాంశం యొక్క ఉద్దేశము కూడా అదే, మన యొక్క పూర్వీకులు అదే చెప్పి ఉన్నారు. కాబట్టి మంచి చెడులన్నీ కూడా ఈ యొక్క మన శ్రీకృష్ణుడు వారి యొక్క భగవద్గీతలోనే ఉంటాయి. కాబట్టి అందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమిని చక్కగా విశేషంగా జరుపుకోండి. అట్లాగే మనకి శ్రావణ మాసంలో అత్యంత విశేషంగా రాబోతున్నది శ్రావణ బహుళ శని అమావాస్య మరియు మఖా నక్షత్రంలో మనకి ఈ ఆగస్టు 23వ తేదీన చక్కగా ఆ రవి మరియు చంద్రుడు, మఖా నక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు కలిసి చక్కగా ఆ యొక్క సింహరాశిలో ఉంటారు. ఇది ఒక రకంగా అమావాస్యని మాత్రమే మనం అనుకుంటాం, కానీ అమావాస్యకి అధిపతి శని భగవానుడు, అట్లాగే రవిచంద్రులు ఇద్దరూ కూడా ఆ రాశిలో ఉండటం, కేతువుతో కలిసి రాహు చేత చూడబడుతూ రవిచంద్రులు ఇద్దరూ కూడా కాస్త హీనత్వాన్ని, వారి యొక్క శక్తిని తగ్గించుకున్నటువంటి పరిస్థితులు. రవి సింహరాశిలోకి రావటం, ఆయన అక్కడ ఉండటం వలన కాస్త ఆయనకి శక్తి ఉన్నప్పటికీ కూడా పాపగ్రహమైనటువంటి రాహువుతో, పాపగ్రహమైనటువంటి కేతువుతో బంధింపబడి ఉండటం అనేటటువంటిది కొంత ఆలోచించదగినటువంటి విషయం. కాబట్టి ఈ నెల రోజులు కూడా సూర్యుడికి బలాన్ని ఇవ్వటం కోసం అందరూ ఆదిత్య హృదయాన్ని చదవండి. ఓం నమో నారాయణాయ లేదా ఓం సవితృ సూర్యనారాయణాయ నమః అనుకుంటూ సూర్య భగవానుడి యొక్క నామాలని స్తోత్రాన్ని చదువుతూ ఆయనకి మనం గనక ఈ నామపరంగా, శ్లోకపరంగా, మంత్రాల పరంగా గనక బలాన్ని ఇచ్చినట్లయితే రాహుకేతువుల వలన కలిగేటటువంటి రవికి ఉన్నటువంటి కారకత్వాలు కొన్ని ఉంటాయి. అధికారము, అట్లాగే అధికారము, దర్పము, గర్వము, కమాండింగ్ నేచరు, అడ్మినిస్ట్రేషను, ముఖ్యంగా రాజకీయ నాయకులకి అరిష్టాలు కలగటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ నెల రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులు.
ఎన్నో ఇబ్బందులు, ఎన్నో షేర్స్ స్టాక్ మార్కెట్లో కూడా ఎన్నో ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉంటాయి. లలిత కళలకు సంబంధించినటువంటి చిత్ర పరిశ్రమ కావచ్చు, లేకపోతే యుద్ధ రంగానికి సంబంధించినటువంటి అణ్వాయుధాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కావచ్చు, రాజకీయ నాయకులు, అట్లాగే మేధో సంపన్నులు అయినటువంటి వారు ఎంతోమంది సూర్య భగవానుడి యొక్క అంశంలో ఉంటారు. కాబట్టి ఆ యొక్క శక్తిని రాహుకేతువులు తమాయించి తగ్గిస్తున్నారు. కాబట్టి సూర్యనారాయణని ఎక్కువ ఆరాధించండి. అట్లాగే మనకి ఈ శ్రావణ మాసం అయిపోగానే భాద్రపద మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటిది సెప్టెంబర్ 7వ తారీఖు, ఆగస్టు 27వ తేదీన వినాయక చవితి. ఈ వినాయక చవితి 10 రోజులు కూడా అందరూ విశేషంగా గణపతిని ఆరాధించుకోండి. దాని ద్వారా కూడా కేతువు యొక్క ఉపశమనం కలుగుతుంది. గణపతి యొక్క అనుగ్రహంతో విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చక్కగా ఆర్జిస్తారు. అట్లాగే మనకి మళ్ళా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది మనకి సంవత్సరంలో ఒకసారైనా రెండుసార్లైనా ఏదో ఒక గ్రహణాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇది ముఖ్యంగా సెప్టెంబర్ 7వ తేదీన మనకి ఆదివారం రోజున శతభిష నక్షత్రంలో చివర్లో ప్రారంభమై, అంటే పూర్వాభాద్ర నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు, ఆల్రెడీ పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి రాహువు అక్కడ కుంభరాశిలో ఉండి, చంద్రరాహువులు ఇద్దరూ కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రము ధనకారకుడు, పుత్రకారకుడు, కుటుంబకారకుడు అయినటువంటి గురుడి యొక్క నక్షత్రంలో ఇరువురు కూడా కలిసి ఉండి చంద్రుడికి ఇక్కడ గ్రహణం పడుతోంది. సంపూర్ణ చంద్రగ్రహణము. ఇది అర్ధరాత్రి ఆ రోజున రాత్రి దాదాపుగా 9:55 ప్రారంభమై 1:26 అంతమవుతోంది. దాదాపుగా 3 గంటల 31 నిమిషాలకి అటు ఇటుగా ఈ మొత్తం కూడా సంపూర్ణ చంద్రగ్రహణం మనకి సంప్రాప్తిస్తోంది భారతదేశంలో. కాబట్టి కొంతమంది మళ్ళా వీడియో చేసినప్పుడు దాని యొక్క విశిష్టత మనం అందరం తెలుసుకుందాం. ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటటువంటి శ్రావణ బహుళ అమావాస్యకి శనిగ్రహ పాశుపత రుద్రహోమాన్ని మనకి ఈ శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో చక్కగా నాచే నిర్వహించబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శనిగ్రహ దోషాలు, శని మహర్దశ అంతర్దశలు, కార్యాలు ఆలస్యమవటం, వివాహ ప్రతిబంధకాలు, సంతాన ఆలస్యాలు, అట్లాగే లేనిపోని మాటలు పడటం, అవమానింపబడటం, అనుమానాలు, ఇట్లా అన్ని విధాలా కూడా శని కూడా వక్రించి ఉన్నాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు కావచ్చు, ఆశ్లేష మఖ కొన్ని సర్ప నక్షత్రాలు ఉన్నాయి. అశ్విని, మూల ఇలాంటి నక్షత్రాల వాళ్ళు కూడా ఈ యొక్క హోమానికి మీ ప్రయత్నపూర్వకంగా మీరు మనస్ఫూర్తిగా సహకరించదలుచుకుంటే, మీ యొక్క యోగక్షేమాల కోసం మీరు గనక చేయించదలుచుకుంటే ప్రత్యక్షంగా వచ్చైనా చేసుకోవచ్చు, లేదా మీరు ఫోన్ చేసైనా సరే నాతో సంప్రదించి ఆ యొక్క యజ్ఞానికి మీరు కూడా మీ వంతుగా మీరు సహకరిస్తూ ఆ వచ్చే ఫలితాన్ని మనందరం కూడా చక్కగా పంచుకునేటటువంటి అవకాశం మనకి ఆ రోజున శ్రావణ బహుళ శని అమావాస్య మనకి అందజేయబోతోంది. ఆ రోజున విశేషమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి యోగం కూడా కలుగుతుంది. కాబట్టి చివరిలో శ్రీ సూక్త సహితముగా లక్ష్మీనామాలతో ఆ అమ్మవారికి కూడా హోమం చేయబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పాల్గొనవచ్చు. ఇప్పుడు మనము మేషాది మీనరాశి పర్యంతం 12 రాశుల వారికి సూర్య భగవానుడు సింహరాశిలోకి ఆగస్టు 16వ తేదీ నుండి దాదాపుగా సెప్టెంబర్ 15వ తేదీ వరకు ఈ నెల రోజులు కూడా ఆయనతో పాటుగా శుక్రుడు కూడా ఈ నెల ఆగస్టు 20వ తేదీన ఇప్పటి వరకు మిథున రాశిలో గురుడితో కలిసి ఉండి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. జలకారకుడు జలరాశిలోకి వస్తున్నాడు. అట్లాగే బుధ మహానుభావుడు మనకి ఆగస్టు 30వ తేదీ నుండి దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు 30వ తారీఖు నుంచి సింహరాశిలో రవితో బుధుడు కేతువు ముగ్గురు కలిసి ఉన్నటువంటి గ్రహ సమ్మేళనం కలుగుతోంది. అట్లాగే మనకి సెప్టెంబరు 13వ తారీఖున చివరిలో, ఈ నెల వచ్చే నెల చివరిలో కుజుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి మారుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మాత్రము బుధ శుక్రులు కూడా మారుతున్నారు. కాబట్టి ఈ యొక్క గ్రహ మిశ్రమం సమ్మేళనం, అట్లాగే రవిగ్రహ మార్పు మిగతా రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి. మరి ఈ కుంభరాశి వారికి ఆగస్టు 16వ తేదీ నుండి సెప్టెంబర్ 15వ తేదీ వరకు రవి తన యొక్క సొంత రాశి ఇప్పటి వరకు బాగున్నాడు, ఏదో ఉద్యోగాల్లో ప్రయత్నాలు చేశారు, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, అనుకున్న కార్యసిద్ధి జరిగింది, శత్రు నిర్మూలన జరిగింది, ఏవో ఉన్నంతలో ఆరోగ్యం సెటిల్ అయింది. కానీ ఇప్పుడు సప్తమంలోకి తన యొక్క సొంత క్షేత్రంలోకి కేతువు రాహు, అంటే జన్మరాశిలో రాహు ఉన్నాడు, సప్తమంలో మృత్యుస్థానంలో రవి ఆయన అక్కడ ఉండటము, కేతువుతో కలిసి ఉండటం, ఇది అంత యోగ్యకరం కాదండి. ముఖ్యంగా భార్యాభర్తల్లో అంటే వారిద్దరిలో ఎవరికో ఒకరికి ఇబ్బందికరమైనటువంటి అనారోగ్య సమస్యలు కలుగుతాయి. వాళ్ళిద్దరి మధ్య సాంగత్యము లోపిస్తుంది. లేనిపోని అధికారము, దర్పము, నా మాట వినాలంటే నా మాట వినాలి అనేటటువంటి చిత్ర విచిత్రమైనటువంటి కొన్ని ఇబ్బందులు భార్యాభర్తల మధ్య అగ్నితత్వపు రాశిలో అగ్నితత్వపు గ్రహము ఉండటము, కేతువుతో కలిసి ఉండటం వల్ల ఇవన్నీ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపార భాగస్వామ్యంలో కూడా కొన్ని మార్పులు తీర్పులు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి. గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇంటర్ఫీర్ అయ్యి మీకున్నటువంటి కీర్తి ప్రతిష్టలు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. సంతానపరంగా కూడా కొంత ఆ సహాయ సహకారాలు మీకు దూరమయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే సంతానపరంగా మీకు సహాయం దొరికినట్టు దొరుకుతుంది, కానీ కాస్త అది ఇబ్బందులు పాలయ్యే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే సంతానపరంగా కూడా కొంత మీకు వ్యాపారం, గబాలన వ్యాపారం ఎవరైనా చేస్తున్నారు సంతానంలో, వారికి మీకు మధ్య కూడా ఆ భేదాభిప్రాయాలు వస్తాయి. మీ మాట వినకపోవటం, వద్దురానాయన ఈ పెట్టుబడి పెట్టమాకరా ఇబ్బందులు పడతాం అంటే పెట్టుబడి పెట్టడం, నష్టపోవటం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం తండ్రి మాట లేకపోతే పిల్లలు వీళ్ళిద్దరూ అనుకూలమైనటువంటి వాగ్వాదాలు లేకుండా అనుకూలమైనటువంటి మాట్లాడుకోవడం ద్వారా కొంత అనుకూలమైన పరిస్థితులు వీరికి కనిపించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా జన్మ రాశికి రెండో స్థానంలో ఏలినాటి శని ప్రభావం వీళ్ళని ఆర్థికంగా సంక్షోభానికి గురి చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. ధనకారకుడైనటువంటి శుక్రుడు ఆరులో ఉండటం ద్వారా తల్లి దగ్గర అప్పు చేయటం, చేసుకున్న అంతకుముందు ఎప్పుడైనా సరే తల్లి దగ్గర చేసినటువంటి అప్పు తీర్చడానికి ప్రయత్నం చేయటం, దాని ద్వారా భార్యాభర్తల మధ్య కొంత ఇబ్బందులు చెలరేగటం, అంటే గృహపరమైనటువంటి విషయాలైందే లేకపోతే ఏదైనా గృహాన్ని స్థలాన్ని కొనటానికి కాస్త అప్పు చేయాల్సి రావటం, ఉద్యోగంలో కావచ్చు తల్లి దగ్గర కావచ్చు అప్పు చేయటం, కాబట్టి ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, లేకపోతే అది కుటుంబంలో గృహంలో చిచ్చు పడి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చదువుకునేటటువంటి విద్యార్థులకి కొంచెం శ్రద్ధ తగ్గుతుంది, లేనిపోని అగచాట్లు పడే అవకాశం ఉంటుంది, బుద్ధి విహీనత్వం కలుగుతుంది, స్త్రీల యందు మోజు ఎక్కువ కలుగుతుంది కుంభరాశి వారికి. దాని ద్వారా వారు వివాహం వైపు కొంతమంది చేతులు జాపుతారు, దానివల్ల కూడా వీరికి లేనిపోని సమస్యలు ఎదురవుతాయి. తల్లి కొడుకులు దూరం అయ్యే అవకాశం ఉంటుంది దీని ద్వారా. కాబట్టి చదువు యందు కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టండి. ఈ చదువుకి సరైన ఉద్యోగ ప్రాప్తి కలగాలని సాధన చెయ్యండి, లేకపోతే లేనిపోని ఇబ్బందులు. ముఖ్యంగా కుజుడు అష్టమంలో ఉన్నటువంటి కుజుడు తన పగంతా తీర్చుకుంటాడు వీళ్ళ మీద, జాగ్రత్త వహించండి. ఎందుకంటే మీరు బంధువులతో ఏది మాట్లాడినా, ముఖ్యంగా అన్నదమ్ములు బంధువులతో కానీ అక్క చెల్లెలు బంధువులతో కానీ ఏదైనా మాట్లాడితే మనసులో ఒకటి బయట ఒకటి ఉంచుకున్నారనుకోండి, మీకు కర్మ అక్కడ నివృత్తి జరుగుతుంది. వెంటనే వాళ్ళు పసిగట్టేస్తారు. ఆకస్మికంగా మీకు వారికి మధ్య లేనిపోని అపవాదులు, అనుమానాలు, అవమానాలు క్రియేట్ అయ్యి గొడవలు, ఒక రకమైనటువంటి రచ్చరచ్చ జరిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మానసిక వికటత్వం కలుగుతుంది.
మీరు ఏదైనా చేయొచ్చు, లేదా మీరు ఏదైనా చేసుకునే సందర్భం కూడా కలుగుతుంది. అది పరిపరి విధాలుగా కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనా అమ్మకం విషయం, ఏదైనా ఒక వస్తువు అమ్మకం విషయంలో కూడా ఇలాంటి వ్యవహారాలు జరక్క ఆర్థికంగా లాభం లేక మీరు ఇబ్బంది పడటం, చాలా చాలా కష్ట నష్టాలు kumbha rasi వారికి కలిగే అవకాశం ఉంటుంది. ఒక్క గురువు యొక్క అనుకూలత మాత్రమే మీకు ఉంది కాబట్టి ఆర్థికంగా ఆయనే సేవ్ చేస్తాడు, సంతానపరంగా సేవ్ చేస్తాడు. అనుకున్న అభీష్టాలు నెరవేర్చడానికి సంతానపరమైనటువంటి అనుకూలతలు కూడా ఈ గురుడు వల్లనే కలుగుతున్నాయి. కాబట్టి కంపల్సరీ kumbha rasi వారికి సంతానపరమైనటువంటి అనుకూలతలు కలుగుతున్నాయి. కాబట్టి సంతాన లాభం కలుగుతోంది. చేసే ఉద్యోగంలో కూడా కాస్త ఏదో తెలియని మానసిక ఆందోళన కూడా కలుగుతుంది. కాబట్టి మిగతా గ్రహాలన్నిటి కూడా అనుకూలంగా లేవు కాబట్టి గ్రహాలన్నిటికీ కూడా నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. లేకపోతే రేపు ఆగస్టు 23వ తేదీన మా పీఠంలో జరుగుతున్నటువంటి హోమంలో మీరన్న పాల్గొనండి. లేకపోతే గోత్రనామాదులు ఇవ్వండి. దానికి తగ్గట్టుగా మీరు ఆ హోమంలో కనుక హోమం కూర్చొని చేసుకున్నట్లయితే కనుక ఈ దోషాలన్నీ పోతాయి. జన్మజాతకంలో ఉన్న దోషాలు కూడా కొంతవరకన్నా మనకి రక్షింపబడతాయి, సేవ్ అంటే తొలగిపోయి సేఫ్ అవుతాయి. కాబట్టి వచ్చేది సామాన్యమైనటువంటి యోగం కాదు, శ్రావణ శని బహుళ అమావాస్య. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని, ముఖ్యంగా kumbha rasi వారు దీన్ని యూజ్ చేసుకుంటే ఏలినాటి శని దోషం పోతుంది, ఆ అప్పుల బాధలు తిరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓం శం శనైశ్చరాయ నమః.